అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మాకు లాస్ట్ వీడియోలో కూడా వచ్చేసి ఏంటంటే తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమించే నక్షత్రాలు ఏంటి అంటే పలు నక్షత్రాలు అమ్మ, ఒక ఐదు నక్షత్రాలు ఉంటాయి అని చెప్పేసి అని చెప్పారు. అలాగే నాకు ఇప్పుడు ఇంకొకటి తెలుసుకోవాలని నక్షత్రాల పరంగానే అమ్మ, మనకి పెళ్లి చేసుకోవాలంటే ముఖ్యంగా చూసేది ఏంటంటే జాతకం. ముందు జాతకం చూసిన తర్వాత అబ్బాయి అమ్మాయి జాతకం కలిసిందా లేదా అన్నది చూస్తారు. చూసిన తర్వాత అంతా బాగుంది కానీ ఇద్దరిది ఒకే నక్షత్రం ఉంది అనేసి అని అంటారు. కొంతమంది జ్యోతిష్యులు ఏమంటున్నారంటే అమ్మ జాతకం అంతా బాగుంది, అందులోనూ ఇద్దరిది ఒకే నక్షత్రం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది అనేసి అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే జాతకం అంతా బాగుంది కానీ ఇద్దరిది ఒకే నక్షత్రం అసలు ఉండకూడదు, పెళ్లి చేసుకోకూడదు, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి అని అంటున్నారు. ఇలా ఒకే నక్షత్రం ఉన్నవారు పెళ్లి చే అంటే ఇలా ఒకే నక్షత్రం ఉన్న నక్షత్రాన్ని చేసుకోకూడదు అంటారా? ఏ నక్షత్రం అంటారు అది?
ఖచ్చితంగా ఒకే నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు అనేది ఉన్నాయి. కాకపోతే అన్ని నక్షత్రాలకి కాదు, ఇది కొన్ని నక్షత్రాలు మాత్రమే వర్తిస్తాయి.
కొన్ని నక్షత్రం.
కొంతమంది పునర్వసు నక్షత్రం వచ్చింది, ఒకే నక్షత్రం అయినా చేసుకోవచ్చు. సో పునర్వసు నక్షత్రం ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, అబ్బాయిది ఆ అబ్బాయి పునర్వసు ఒకటో పాదం, అమ్మాయి నాలుగో పాదం అయితే బాగుంటుంది కాంబినేషను.
సో వాళ్ళు ఒకే నక్షత్రం
రెండో పాదం రెండో పాదం అయితే ఇంకా బాగుంటుంది కాంబినేషను. సో ఇలా చేసుకోవచ్చు. ఒకే రాశి ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. కొన్ని నక్షత్రాలు వేద నక్షత్రాలు అంటారు వాటిని. సో ఈ వేద నక్షత్రాలను చేసుకోకూడదు అని ఎందుకన్నారంటే, ఈ నక్షత్రాలు చేసుకోవడం వల్ల వీళ్ళకి దాంపత్య జీవితం సరిగా ఉండకపోవచ్చు, వివాహం అయినా పిల్లలు సంతానం కలగకపోవచ్చు, కొంతమందికి సౌభాగ్యం కోల్పోయే అవకాశం ఉంటుంది, ఒక ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. కనుక ఈ నక్షత్రాల వల్ల అస్సలు వివాహం చేసుకోవద్దు అని చెప్పేసి అన్నది. సో వివాహం అనే విషయంలో ఇవాళ రోజున ఇలాగే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అనడానికి రీజన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కాదు, చాలా విషయాలు ఉన్నాయి. ఒకప్పుడైతే జాతక ప్రకారంగా జాతకంలో ఏదైతే ఉందో అదే ఖచ్చితంగా జరిగి తిరిగేది. ఇప్పుడు ఏమైందంటే దాన్ని థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అయిపోయింది. ఎందుకు అంటే మనం ఒక సమయం పుట్టినప్పుడు ఒక లగ్నం, ఆ లగ్నానికి సంబంధించిన దశలు, ఆ దశలో ఉన్న యోగాలు, దానివల్ల కొంచెం బాగుండే యోగాలు ఉన్నాయి. తర్వాత కొంత కొన్ని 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 విషయాల్లో చాలా మంది పేర్లు పేరు నెంబర్ బాగుంటుంది, కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ చాలా బాగుంటుంది. డేట్ ఆఫ్ బర్త్లో మంచి నెంబర్ కాంబినేషన్ ఉండి, సో అలాగే ఆ అమ్మాయి కూడా నెంబర్ కాంబినేషన్ మంచిగా వచ్చి, సేమ్ ఇద్దరు ఒకటే నక్షత్రం అయినా సో ఆ నక్షత్రం వివాహం చేసుకోకూడదు అన్నా వీళ్ళు చేసుకుని ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే చేసుకోవద్దని ఖచ్చితంగా మన వేదం చెప్పింది కనుక మనం అది ఫాలో అవ్వాలి. సో నక్షత్రాలు చేసుకో, చాలా మంది మేము ఇద్దరు సేమ్ నక్షత్రాలు చేసుకున్నామండి, మేము బాగానే ఉన్నాం. బాగానే ఉండమంటే ఇక రీజన్స్ ఏంటి వెతకాల్సిన విషయం ఏంటంటే, ఇద్దరు జాతకాల్లో యోగాలు బాగున్నాయి ఒకటి, రెండోది ఇద్దరు పేర్లో నెంబర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి, డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ కలవాలి. ఏమి కలవకపోతే చేసుకున్న వాళ్ళకి తొందరగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది వివాహం అయినా సంతానం కలగదు, చాలా ఏళ్ళైనా ఇంకా సంతానమే ఉండదు వాళ్ళకి.
అవును, చాలా ఏళ్ళైనా కానీ అవును.
కొంతమందికి వివాహం అయిన కొంతకాలానికి సౌభాగ్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది ఆడవాళ్ళకి. సో అలాగే అబ్బాయిలకైతే వాళ్ళకి కోల్పోయినా వాళ్ళు ఇంకో వివాహం చేసుకుంటారు, కానీ అమ్మాయిలకైతే చాలా ఇబ్బంది కదా, అందుకని చేసుకోవద్దని చెప్తాం.
చాలా ఇబ్బంది.
సో ఈ నక్షత్రం వాళ్ళు ఈ ఎందుకు చేసుకోవద్దని రీజన్స్ పెద్దవాళ్ళు ఏం చెప్పారో అది మనం ఫాలో అవడం ఎప్పుడు మంచిది. ఎందుకు ఫాలో అవ్వాలి, అలా లేదు కదా, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, మీరు చెప్పింది అంత కరెక్ట్ కాదు అనుకోకండి. ఖచ్చితంగా వేద నక్షత్రాలు అంటారు, వీటిని ఖచ్చితంగా కలిసి చేసుకోకూడదు. చేసుకోవడం వల్ల చాలా మంది ఫైనాన్షియల్ కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం వాళ్ళు చెప్తున్నాం అంటే వాళ్ళ ఒక అవగాహన కోసమే. అందరూ ఇంతకుముందు అయితే జ్యోతిష్యం అసలు పూర్వం అయితే జ్యోతిష్యం చూపి చూపించుకునే వాళ్ళు కాదు. ఆ ఇల్లును ఇంటిని ఇంటి ఇల్లాలని చూసి వివాహం చేసుకునే వాళ్ళు. ఈ ఇంటి ఇల్లాలు చాలా మంచిగా సౌమ్యంగా మాట్లాడుతుంది, చాలా బాధ్యతగా ఉంటారు, వీళ్ళ ఫ్యామిలీ చాలా మంచి పద్ధతిగా ఉంటుంది అని చెప్పి అలా వివాహం చేసేసుకునే వాళ్ళు. ఇవాళ రోజు ఎందుకు చేస్తున్నా అంటే అలాంటి కుటుంబాలు కనిపించట్లేదు. అందరూ ఉద్యోగస్తులు అయిపోయారు, భార్య ఉద్యోగం వెళ్తుంది, భర్త ఉద్యోగం వెళ్తున్నారు, పిల్లలు డేకర్లు పెరుగుతున్నారు. సో అలా పెరగడం వల్ల ఎలాంటి లక్షణాలు వీళ్ళు అలవాటు చేసుకున్నారు, అలవాటు పడి ఉంటాయి వీళ్ళకి. సో చేసుకుంటే ఎంత మనకి ఉపయోగం ఉంటుంది ఉపయోగం ఉంటుంది జాతకానికి వెళ్ళిపోతాం. సో జాతకంలో మనం ఏంటి, వివాహం అవ్వడమే ఇంపార్టెంట్ అయిపోయింది వాళ్ళ రోజున. మన వివాహం ఆలస్యం అవుతుంది కనుక చాలా మంది ఏం చేస్తున్నారు, అన్ని జాతకాలు అన్ని అన్ని అవసరం లేదు, ఏదో పాయింట్స్ అయితే చాలు చాలు చేసేసుకోవచ్చు, ఒక పద్దెనిమిది వచ్చినా పదమూడు వచ్చినా చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా, దానికి ఏదైనా రెమెడీ చెప్పండి, ఆ రెమెడీ బట్టి వివాహం చేసేసుకుంటాం, మళ్ళీ మాకు సంబంధం రాదు, కలవట్లేదు అని ఇంత తాపత్రయపడి మనం వివాహాలు చేసేస్తున్నాం. కానీ కానీ ఇవన్నిటికంటే మెయిన్ అంటే మనం కంపల్సరీగా వేదంలో ఏవైతే చెప్పారో, శాస్త్రంలో ఏదైతే చెప్పారో దాన్ని ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. ఒకరోజు ఆలస్యం అయినా అది ఫాలో అవడం వల్ల జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవునమ్మా, మీరు చెప్పింది ఇప్పుడు కరెక్ట్. ఎందుకంటే చాలా మంది మ్యాచెస్ రావట్లేదు. సో మీరు ఇది ఒక్క అంతా బాగుంది, ఒక్క లోపమే ఉంది అనేసి అని అంటున్నారు కదా, సో మరి దానికి ఏదైనా సొల్యూషన్ ఉందా అనేసి అని అడుగుతారు. సో అంటే అలా సొల్యూషన్ చేసుకొని అంటే రెమెడీ చేసుకొని మ్యారేజ్ చేసుకోవచ్చు అంటారు. మరి
కొన్ని విషయాలకి రెమెడీస్ పనికొస్తాయి, అన్ని విషయాలకి రెమెడీస్ పనికిరావు. కొన్ని కొన్ని విషయాల్లో మనం రెమెడీస్ చేసినా ఏం చేసినా అది మార్చలేం. కాకపోతే ఏంటంటే మనకి మనసు సాటిస్ఫాక్షన్ అవ్వడానికి కోసం వచ్చిన అడిగినప్పుడు మనకి రాదు, తెలీదు, చేయవు అంటే ఇంకొకరు అడిగితే వాళ్ళు చేయొచ్చు చేయొచ్చు అని చెప్తారు. అది దేనికైనా కావచ్చు, కామ్యం కావచ్చు, కాకపోతే వాళ్ళ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి కావచ్చు, లేకపోతే కమర్షియల్ గా వాళ్ళు తీసుకోవడానికి డబ్బులు తీసుకోవడానికైనా చేయించవచ్చు.
మరి మ్యారేజ్ విషయంలో ఇట్లాంటి చేయొచ్చు అంటారా అమ్మ? మరి
చేయకూడదు అనడానికి లేదు కదా. ఇప్పుడు మనం వద్దు అన్నాం అనుకోండి, ఇవాళ నేను వద్దు అంటే ఇంకొకళ్ళు ఉన్నారు కదా జ్యోతిషం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తారు. సో చేపించు చేసుకోవచ్చా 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 పది మంది వద్దు అని చెప్పినా ఇంకో పదకొండు వాళ్ళు ఎస్ అని చెప్పారనుకోండి, అక్కడ వాళ్ళకి వాల్యూ ఇచ్చి ఏమో చేసుకోవచ్చు అని చెప్పారు, శుభ్రంగా చేసుకోవచ్చు అని చేసుకుంటారు.
అవును, అది కూడా వాస్తవమే అమ్మా.
సో వాస్తవమే కదా. సో నేను అందుకే జాతకం పరిశీలన చేసినప్పుడు నేను వాళ్ళకి నక్షత్రాలకి పరిశీలించినప్పుడు ఏం చేస్తానంటే పుట్టిన తేదీ ప్రకారం date of birth combination, birth number, destiny number, సో మనం పుట్టినప్పుడు సమయము, ఆ తర్వాత డేట్, డేట్ మంత్ ఇయర్ కలిపి వచ్చిన నెంబర్ని కాంబినేషన్ కలిపితే వచ్చిన నెంబర్ని డెస్టినీ నెంబర్ అంటాం. సో ఈ బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్స్ కూడా చెక్ చేస్తాం. అలాగే తర్వాత వీళ్ళ జాతకంలో వీళ్ళు ఉన్న రాశి లక్షణాలు అవి కూడా చెక్ చేస్తాం, ఆ లక్షణాలు చెక్ చేస్తాం.
ఆ లక్షణాలు.
సో ఒక అమ్మాయి సాఫ్ట్గా ఉండి సాఫ్ట్గా మాట్లాడే తత్వం ఉండి, అబ్బాయి కొంచెం గట్టిగా మాట్లాడే తత్వం ఉండి, ఈ లక్షణాలు కూడా అబ్జర్వ్ చేయొచ్చు మనం. ఈ ప్రకారం చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
ఓకే, సో వాళ్ళ క్వాలిటీస్ వీళ్ళ క్వాలిటీస్ మొత్తం.
అన్నీ చూసుకున్నప్పటికీ కూడా నేను అన్ని అనాలిసిస్ చేసినా ఈ వేద నక్షత్రం మాత్రం ఒకే నక్షత్రం వస్తే మాత్రం చేసి చేయను.
ఓకే, సో అంత బాగున్నా కానీ ఒకే నక్షత్రం మాత్రానికి ఓకే.
ఈ నక్షత్రం కొన్ని నక్షత్రాలకి చెప్పేస్తా క్లియర్గా, ఇది చేసుకుంటే ఇలా జరుగుతుంది, ఎంత అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ కూడా ఇది అయితే అవుతుంది చెప్పాల్సిందే.
సో ఏదో ఒక ప్రాబ్లం
ఎందుకంటే అది చెప్ చెప్పి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఆలస్యమైన ఒక రోజు కాకపోతే ఇంకో రోజు అవుతుంది, కానీ వాళ్ళు మనం అది ఆపేసి వాళ్ళకు వాళ్ళని ఆనందపరచడానికో వాళ్ళు సంతోషపడడానికో చెప్పేసామంటే రేపు రోజు వాళ్ళు బాధపడతారు. అందుకని చెప్పాల్సిందే. సో ఆ నక్షత్రాల్లో ఉన్న నక్షత్రం ఏంటంటే మూడు నక్షత్రాలు వాళ్ళు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సేమ్ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఈ మూడు నక్షత్రాలు సేమ్ నక్షత్రం వాళ్ళు అంటే అదే నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు వివాహం.
ఏంటమ్మా మూడు నక్షత్రాలు?
ఒకటి మృగశిర నక్షత్రం.
ఓకే
ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు మళ్ళీ మృగశిర అమ్మాయిని కానీ మృగశిర అబ్బాయిని కానీ చేసుకోకూడదు.
ఓకే
ధనిష్ట నక్షత్రం, ధనిష్ట నక్షత్రం అబ్బాయిని కానీ ధనిష్ట నక్షత్రం అమ్మాయిని కానీ చేసుకోకూడదు. ఓకే, తర్వాత చిత్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం అబ్బాయిని కానీ చిత్తా నక్షత్రం అమ్మాయిని కానీ చేసుకోకూడదు. ఇప్పుడు నీ చిత్తా నక్షత్రం అనుకో, రేపు నీకు వచ్చే అబ్బాయి చిత్తా నక్షత్రం అనుకో, వివాహం చేసుకోకూడదు. మీ ఇద్దరికి ఎంత అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ, మీరు రాశులు ఎంత బాగా కలిసినప్పటికీ, మీ జాతకాలు ఎంత బాగా కలిసినప్పటికీ సేమ్ నక్షత్రం అయినప్పుడు చేసుకోకూడదు. ఈ మూడు నక్షత్రాలు మాత్రమే రూల్.
ఓకే.
మిగతా నక్షత్రాలన్నిటికీ మనకి ఏదైనా పరిహారం చేసుకోవచ్చు. ఏదైనా రెమెడీ చెప్పి చెప్పినట్టుగా ఏదో జపమో ఏదో దానమో ఏదో చేయించి ఏదో హోమమో చేయించి చేయొచ్చు వివాహం. కానీ ఈ నక్షత్రాలకి చేయించకూడదు, చేయకూడదు. చేస్తే ఇబ్బంది పడతారు రేపు రోజున వాళ్ళిద్దరు ఇబ్బంది పడతారు. కుటుంబానికి దూరం అవ్వచ్చు వాళ్ళు, నేను వాళ్ళకి వాళ్ళు దూరం అవ్వచ్చు, వాళ్ళిద్దరికి దూరం అవ్వచ్చు.
వీళ్ళిద్దరైనా దూరం అవ్వచ్చు.
ఇప్పుడు వాళ్ళ జాతకాలు బలంగా ఉన్నాయనుకోండి, ఇద్దరు విడిపోతారు. సో అబ్బాయి మళ్ళీ రెండో వివాహం అయిపోతుంది, అమ్మాయికి రెండో వివాహం అయిపోతుంది,
సో రెండో వివాహం అయ్యే ఛాన్సెస్ కూడా
వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ కూడా సరిగా ఉండదు కదా. ఒక్కసారి వివాహం అవడం చాలా కష్టం ఉంది ఈ రోజుల్లో మనకి.
అవును
రెండో వివాహం అంటే ఎలాంటి పర్సన్స్ వస్తారు మనకి అర్థం చేసుకోండి, ఎలాంటి కాంప్రమైజ్ అవ్వాలి.
అంతే.
ఇక్కడేమో ఫస్ట్ వివాహానికి ఏ కాంప్రమైజ్ లేకుండా లైఫ్ ఎలా ఉంటుంది, సెకండ్ వివాహానికంటే ఎన్ని కాంప్రమైజెస్ అయితే అమ్మాయి దొరుకుతుంది, అబ్బాయి దొరుకుతారు. సో ఇలాంటి రీజన్స్కి కారణం అయ్యేది ఈ నక్షత్రాల వాళ్ళు. అందుకని ఈ నక్షత్రం వాళ్ళు ఆలస్యం అయినా సరే చేసుకోకూడదు. చూసుకొని ఖచ్చితంగా ఈ నక్షత్రం వాళ్ళు మృగశిర, ధనిష్ట, చిత్త ఈ మూడు నక్షత్రాలు వాళ్ళు సేమ్ నక్షత్రాలు వస్తే చేసుకోకూడదు. ఇవి వేద నక్షత్రాలు అంటారు వీటిని. చేసుకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే అమ్మ, ఏ నక్షత్రం అంటే ఒకే నక్షత్రం వస్తే వివాహం చేసుకోకూడదు అని చెప్పారు. సో ఒకే నక్షత్రం వచ్చిన ఏ నక్షత్రాలు వివాహం చేసుకోకూడదు అనే వాటి గురించి అయితే చెప్పారు. ఏ నక్షత్రం అయితే ఒకే నక్షత్రం వచ్చిన వాళ్ళని వివాహం చేసుకోకూడదు అనే అంశం గురించి అయితే ధన్యవాదాలమ్మా.
ఓకే అమ్మా, శ్రీమాత్రే నమః.